స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
నమస్తే, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
వృషభ రాశి వారికి జూన్ నెలలో ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
వృషభ రాశి వాళ్ళకి జూన్ మంత్ చూద్దామండి. అయితే నాకు వచ్చిన కాల్స్ ఫీడ్బ్యాక్ ఒక క్విక్గా కనుక చూసుకుంటే చాలా ఎక్కువ మంది వృషభ రాశి నాకు ఫస్ట్ చెప్పిన కంప్లైంట్ ఏంటంటే, మీది ఉగాది రాశి ఫలాల్లో సూపర్గా ఉందని చెప్పేశారు, జాబ్ పోయిందండి.
<laughs> ఓ
అండ్ వృషభ రాశి వాళ్ళు సూపర్ ఉందని చెప్పేశారు, భార్యాభర్తలు గొడవ పడ్డామండి. వృషభ రాశి వాళ్ళు సూపర్ ఉందని మీరే చెప్పారు, ఇదిగోండి అని లింక్ కూడా పెట్టిన వాళ్ళు ఉన్నారు నాకు మళ్ళీ రిఫరెన్స్ గురించి.
ఓకే,
అందరూ ఫైటింగ్ చేయడానికి వచ్చారు. అంటే వాళ్ళకి నెగిటివ్ ఎక్స్పీరియన్స్ అయింది, అది ట్రూ అండి. నేను మే మంత్ రాశి ఫలాలు అలా కూడా చెప్పాను, ఒకసారి మే మంత్ రాశి ఫలాలు కూడా చూసుకోండి, కంపేర్ చేసుకోండి ఈ మంత్కి ఎలా ఉంటుంది అనేది. అంటే వన్ మంతే కదా, ఈజీగా కంపేర్ చేసుకోవచ్చు ఇన్సిడెన్సెస్. అయితే జూన్ మంత్ కూడాను కొంచెం టఫ్గానే ఉంటుంది. ఎందుకంటే మే మంత్లో వాళ్ళకి సూర్యుడు అనుకూలంగా లేకపోవడం వల్ల, గ్రహస్థితి కొన్ని అనుకూలంగా లేకపోవడం. ఎందుకంటే మనం ఉగాది ఫలాలు చెప్పుకునేటప్పుడు పెద్ద పెద్ద గ్రహాలు చెప్పుకుంటాం, అది ఓవరాల్గా హోల్ ఇయర్ అంతా ఉంటుంది. అయితే వీళ్ళకి వృషభ రాశి వాళ్ళకి మే ఫోర్టీన్త్ నుంచి ఇంకా అనుకూలంగా ఉంది, మన ఉగాది పండుగ నుంచి ఇంకా అనుకూలంగా ఉంది, మే తర్వాత ఇంకా బాగుంటుంది. అంటే మనకి వీళ్ళు మధ్యలో ఉన్నారు కాబట్టి అందులోని సూర్యుడు కొన్ని క్రూర గ్రహాలు పట్టడం వల్ల ఇబ్బందులు పడ్డారు అనేది ట్రూ. అదే నేను మే మంత్ రాశి ఫలాలు చెప్పాను. ఇప్పుడు జూన్ మంత్ అంత టఫ్ ప్రాబ్లం ఉండదు, చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, కానీ కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అంటే మిక్స్డ్గా ఉంటుంది. అంటే ఒక రకంగా చూసుకోవాలంటే లాస్ట్ మంత్ ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంటే ఈసారి ఒక సెవెంటీ పర్సెంట్ బాగుంది, ఒక థర్టీ పర్సెంట్ స్టిల్ ఛాలెంజెస్ ఉంటాయి. బట్ అది కూడా రైటే. హోల్ ఇయర్ అంతా కనుక చూస్తే వీళ్ళు డబల్ ధమాకా బాగుంటుంది. బెస్ట్ పన్నెండు రాసులు వృషభ రాశి ఒకటి ఇప్పటికి కూడాను, అది కూడా రైట్. బట్ మంత్లీ ఒక్కోసారి కొన్ని మంత్లు బాగుండొచ్చు, బాగోకపోవచ్చు. ఇది మంత్లీ ఫల ఫలితాలు కాబట్టి రెండు ఫాలో అవ్వండి ఖచ్చితంగా. ఎవరైతే కనుక ఉగాది రాశి ఫలాలు మనం చేసి మిస్ అయ్యారో చూడండి, దాంట్లో పరిహారాలు చెప్పాను. ఇప్పుడు మనం చెప్పుకునేది జూన్ మంత్ కాబట్టి ఇందులో పరిహారాలు సపరేట్గా ఈ మంత్ వరకు ఎలా ఉందో చెప్తాం. మనం ఇందులో వృషభ రాశి వాళ్ళు కనుక చూసుకుంటే కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఫస్ట్ టూ రెండు పాదాలంతా మనకి వృషభ రాశిలో ఉంటాయి. పేరు బలం ప్రకారం కనుక చూసుకుంటే వాళ్ళకి ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ అన్న పేర్లంతా కూడా మనకి వృషభ రాశి కిందే వస్తారు. వెంకట్టు, వెంకటేశ్వర్లు చాలా పేర్లు ఉంటాయండి మనకి, ఈ చాలా కామన్ పేర్లు ఉంటాయి వృషభ రాశిలో. ఈ వృషభ రాశి కనుక వాళ్ళు గ్రహస్థితిని బట్టి కనుక చూసుకుంటే సూర్య సంచారం మిథున రాశిలో పదిహేనో తారీఖు వెళ్తున్నారండి. బుధ సంచారం అదే మిథున రాశిలోకి జూన్ సిక్స్త్ వెళ్తూ ఉన్నారనమాట. శుక్రుడు మీనరాశిలో లాస్ట్ టూ మంత్స్ నుంచి ఉన్నారు, వీళ్ళు కూడా ఆ మంత్ అక్కడే ఉంటారు. కుజుడు మళ్ళా మారుతున్నాడు, జూన్ సెవెంత్ నుంచి కుజుడు వచ్చేటప్పటికి సింహరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారనమాట. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే లఘు గోచారం సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారంగానే మనం చూసుకుంటే సింపుల్గా చెప్పుకుంటే వీళ్ళకి ధన ప్రవాహం ఉంటుంది. శత్రువులతో కలిసి కూర్చొని మాట్లాడితే పనులన్నీ సామర సాల్వ్ అవుతుంది.
ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది,
సంపదలు కూడా వచ్చేస్తాయి. అంటే ధనం ఒకటే కాదండి, ఐశ్వర్యం అంటారు కదండి, ఇంట్లో కావాల్సింది లేకపోతే ఏమైనా ఉంటే ఏమైనా ఉంటే అవన్నీ కానీ పీస్ ఆఫ్ మైండ్ అవన్నీ వచ్చేస్తాయి. అర్ధ ప్రాప్తి, అగైన్ ధన ప్రవాహం. సో ధనానికైతే చాలా బాగుంటుంది, there is no doubt on that. మనం మిగతా కొన్ని విషయాలు ఛాలెంజెస్ ఉన్నాయి, అదేందో చూద్దాం. ఫస్ట్ వీళ్ళు సూర్యుడు కనుక చూసుకుంటే రెండో ఇంట్లో ఉండటం వల్ల, ఎయిత్ హౌస్ చూడటం వల్ల ఇది మిక్స్డ్ రిజల్ట్ని ఇస్తూ ఉంటారు. ఒకటి ధనం ఇస్తారు, దాంతోపాటు కొన్ని ఛాలెంజెస్ కూడా ఇస్తూ ఉంటారు. అదేంటో చూద్దాం. వీళ్ళకి ఏమవుతుందంటే హీనత్వం, దుష్ట సంసర్గో, మనస్తాప, శిరోవ్యధ, నిష్ఫలం కృషి వాణిజ్య విత్తరాశిగతో రవి అని చెప్తారు. రెండో ఇంట్లో కనుక రవి ఉంటే ఏమవుతుందంటే హీనత్వం అంటే దుర్మార్గ నీచబుద్ధి వచ్చేస్తుంది వాళ్ళకి. అయ్యో ఏదో చేసేద్దామే మరి అంటే జనాలు తప్పులు చేసేది ఎప్పుడంటే అండి, గ్రహాల స్థితి బాగున్నప్పుడే.
మరి
గ్రహస్థితి బాగలేనప్పుడు ఈ గుడికి వెళ్తారు, ఆ గుడికి వెళ్తే దేవుడా ఇదేంటి నాకు ఏ ప్రాబ్లం అనుకుంటారు. ఎప్పుడైతే గ్రహస్థితి బాగుందో వీళ్ళ కాన్ఫిడెన్స్ ఓవర్కి వెళ్ళిపోయేసి ఓవర్లిక్ చేస్తారు.
సో గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడే తప్పులు చేస్తారు
అంతే కదా, చేసేది అప్పుడే కదా నేను హీరో అని అన్నట్లు ఉంటుంది వాళ్ళ ఈగో అంతా, వాళ్ళ మైండ్ అంతా. వీళ్ళకి చూడండి హీనత్వం, నీచ బుద్ధి వచ్చేస్తుంది, ఏదో ఇచ్చేద్దాం అది చేద్దాం ఇలా చేస్తా అలా చేద్దాం. రెండు దుష్ట సంసర్గ, దుష్టుల సహవాసం పడతారు. తర్వాత మనసులో అలా అని రాంగ్ చేస్తున్నానని ఫీల్ అవుతూ ఉంటారు, తలనొప్పి వచ్చేస్తుంది. తర్వాత ఏదైనా కనుక వ్యాపారం కానీ బిజినెస్ కానీ ఈ టైంలో కొత్తది స్టార్ట్ చేసినా, కొత్త ప్రాజెక్ట్ తీసుకున్నా దానితో వాళ్ళకి ఉపయోగం కనపడదు, అంటే ఎక్కువగా ప్రాఫిట్స్ అనేది ఒకటి కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత వీళ్ళకి గొడవలు అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బట్ ఇది వదిలేస్తే అంటే మ్యాక్సిమం వీళ్ళ యొక్క డిసిప్లైన్ ఇంపార్టెంట్. బట్ అతను చేయాల్సిన పనులన్నీ మంచి పని చేస్తుంది, ధనం ఇస్తాడు, గౌరవాన్ని ఇస్తూ ఉంటారు, అన్నీ ఇస్తూ ఉంటారు, బంధువులతో కలిసి వెళ్ళిపోతూ ఉంటారు, హ్యాపీగా ఉంటారు. బట్ ఇది డ్రాబ్యాక్, అంటే వీళ్ళ యొక్క గ్రోత్ వీళ్ళ చేతిలోనే ఉంటుంది ఈ వృషభ రాశి వాళ్ళకి.
ఓకే.
తర్వాత మనకి కుజుడి కనుక చూసుకున్నాం అనుకోండి, అగైన్ కుజుడు మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారు. వీళ్ళు ధనాన్ని తీసుకుని వస్తూ ఉన్నారు, కానీ ధనంతో పాటు వీళ్ళకి కొన్ని టఫ్ సిచ్యువేషన్స్ కూడా వస్తుంది. మానసిక ఒత్తిడి చాలా అధికంగా ఉంటుంది. మన మహర్షులు ఏం చెప్తారంటే భాగ్యహాని, భయం, క్రూరం, బంధువైరం, ధనక్షయం అని చెప్తూ ఉంటారు. రోగాది పీడం, సంతాపం. అగైన్ హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కంఫర్ట్ అనమాట, ఇండ్లు ఇంటికి సంబంధించిన విషయాల్లో ఎలక్ట్రికల్ వస్తువులు పాడైపోవటము, వాళ్ళు లగ్జరీగా ఏసీలు పాడైపోవటము, లేదంటే కారు ఏదైనా తిరిగి ఉంటే అలాంటి వాటికి ప్రాబ్లమ్స్ రావటం, ఇవన్నీ వచ్చి వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. అగైన్ ఇదే మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలన్నమాట. ఇవి కూడా అంత పెద్ద ప్రాబ్లమ్స్ ఏం కాదు, వాళ్ళు భయపడాల్సినంత అయితే కాదు.
అవునండి.
మనకి శుక్రుడు పన్నెండో ఇంట్లో ఉండ ఉండటంతో అగైన్ ఇది భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అన్యోన్యతని దెబ్బతీస్తూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, గొడవల అవకాశం ఎక్కువగా ఉంటుంది. శస్త్రపీడ అంటే ఆయుధాల ద్వారా పీడ అని, ఆ తర్వాత చోర బాధ, దొంగతనం చేస్తే ఏదైనా ఇలా కావాల్సిన వస్తువులు పోగొట్టుకోవటం, ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది. మహాద్భయం, అతిగా భయపడతారంట.
తర్వాత ఏదైనా కనుక పని చేస్తే ఆటంకాలు వస్తాయి, ఆటంకాల ద్వారా పనులు సక్సెస్ అవుతాయి. గుర్తుపెట్టుకోండి, పనులు అవుతాయి కానీ డిస్టర్బెన్సెస్ వస్తాయి. కాబట్టి ముందుగానే ఎక్స్పెక్ట్ చేసుకొని పేషెన్స్గా సహనంగా ఉండాలి. ఇన్ కేస్ ఏదైనా ఎక్కడైనా డిస్టర్బెన్స్ వచ్చినా ఆ టైం పెట్టుకోండి, మార్జిన్. ఓకే, టెన్ అవర్స్లో ఏది ఇంకో టూ అవర్స్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఆ టైం లైన్ పెట్టుకుంటే ఆ టైం విత్ ఇన్ టైంలో వాళ్ళన్నీ కంప్లీట్ చేస్తారు. తర్వాత ఇవి మనకి గ్రహాలు, మూడు గ్రహాలు ఇచ్చే ఒక రిజల్ట్.
మరి నక్షత్రాల ప్రకారం వృషభ రాశి వారికి ఎలా ఉంటుందండి?
నక్షత్ర ప్రకారం చూసుకున్న వీళ్ళకి మిక్స్డ్గా ఉందండి. ఒకటి వీళ్ళకి ధన ప్రవాహం ఉంది, రెండోది క్షేమంగా ఉంటారు, డబ్బు ఉంటుంది, క్షేమం ఉంటుంది. ఇంకేం కావాలి? మధ్యలో డిస్టర్బెన్సెస్ ఉంటాయి, అదేందో చూద్దాం. కృతికా నక్షత్రం కనుక చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్నం ఉంటుంది, నైస్ ఫుడ్. తర్వాత ఛాలెంజెస్ కలహము, బంధనము, నాశనము చూపిస్తుంది. అంటే ఏదో ఒక పని కోల్పోతారు, తద్వారా వీళ్ళు మెంటల్గా అప్సెట్ అవుతారు, కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు, ఎలా వెళ్ళాలో ముందుకు తల్లిదండ్రుల సిచ్యువేషన్స్ వస్తుంది. అవి చిన్న చిన్నవి కావచ్చు, పెద్ద పెద్దవి కావచ్చు. తర్వాత రోహిణీ నక్షత్రం వాళ్ళకి అగైన్ ఐశ్వర్యవంతంగా ఉంటుంది, సంపదలు ఉంటుంది, ధనలాభం ఉంటుంది. వీళ్ళకి కలహము, నాశనము చూపిస్తుంది. సంథింగ్ ఏదో పోగొట్టుకుంటారు, తద్వారా గొడవ పడతారు. ఇందులో ఒక ముఖ్యమైన నోట్ ఏంటంటేనండి, ఈ రాశి వాళ్ళు గమనించాల్సింది, సూర్యుడు ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం వాళ్ళకి మంచిది కాదు. మనకి రోహిణి కార్తె అంటారు. తర్వాత మనకి కృతికా కార్తె అయిపోయింది, కృతిక, రోహిణి, మృగశిర కార్తెలు వస్తుంది అనమాట. థర్టీన్ డేస్ ఉన్న కార్ టయాన్ని కార్తె అంటారు. ఏ కార్తె అయితే జరుగుతుందో ఆ నక్షత్రం వాళ్ళకి మంచిది కాదండి. ఇది మన శాస్త్రాలు, ఎందుకంటే రోహిణి కార్తెలో రోహిణి నక్షత్రం వాళ్ళకి హెల్త్ బాగుండదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే,
పర్టికులర్గా chest related problems, heart related problems ఎవరైనా కనుక ఉంటే చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇది సమ్మర్ కాబట్టి నీళ్ళు ఎక్కువ తీసుకోవాలి, ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ తీసుకోవాలి. అనుమానంగా ఉంటే ఎప్పుడు బయటకు లేదని చక్కగా ఇంట్లో ఏసీలో కూర్చొని పడుకోండి. ఈ పెళ్ళిళ్ళని అవన్నీ ఇవన్నీ పెట్టుకోవద్దు. ఎందుకంటే మీకు రోహిణి మృగశిర నక్షత్రం వాళ్ళకి సూర్యుడు ఆ సొంత జన్మ నక్షత్రంలో వెళ్తున్నారు కాబట్టి అనుకోని సంఘటనలు జరిగే ఉంటాయి. అది కూడా హెల్త్కి రిలేటెడ్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
రైట్.
తర్వాత మృగశిర నక్షత్రం వాళ్ళకి వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ మూడు నక్షత్రాలు మీకు చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది. వీళ్ళకి నాశనము, కలహము, మృత్యు భయం కూడా చూపిస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయ్యో ఏదైనా పోతుందేమో అంటే, మృత్యు అంటే మన సినిమాలో చూపించేది కాదు, ఇక్కడ మన సంస్కృతంలో మీనింగ్ గ్రోత్.
గ్రోత్
ఏదో మనకు ఒక విజన్ మిషన్ పెట్టుకుంటాం కదండి, అది ఎందులో ఎక్కడో ఆగిపోతుంది. ఏదో కొన్ని ఆబ్జెక్ట్స్ పెట్టుకుంటాం, సాధించాలనుకుంటాము, అవన్నీ పోతుంది. ఈ టైపు వాళ్ళకి ఒక ఫీలింగ్ ఉంటుంది. అంటే అది యాక్చువల్గా ఉండదు, వీళ్ళు భయపడిపోతూ ఉంటారు.
అదే.
It's not real. నాకు చెప్పాను కదా, కొన్ని కాల్స్ వచ్చాయండి, ఉగాదులు ఎలా ఉన్నాయని చెప్పారు. వెళ్ళి ఏంటంటే కొన్ని రోజులు ఆగండి వస్తుంది కదా, అదే కదా అతి భయం, అతిగా భయం అనమాట.
కానీ ఇక్కడ కూడా మీరు రెండు చెప్తున్నారు, positive side, negative side. Positive ఉంది బట్ నెగిటివ్ కూడా ఉంటుంది కదా, క్వైట్ ఆబ్వియస్.
అంతే కదా. నిన్న ఒక కాల్ అండి, వాళ్ళు ఎక్స్ట్రీమ్గా వెల్గా చేస్తున్నారండి. యూఎస్ నుంచి కాదు, లేడీ చేశారు. వాళ్ళు మాట్లాడేది కానివ్వండి, వాళ్ళ ఇటిక్విటీస్ కానివ్వండి, వాళ్ళ చాలా హైఫై లాంగ్వేజ్ అండి, చాలా బాగా మాట్లాడుతున్నారు.
ఆ కాల్ నాకు అర్థమైందంటే మొత్తము ఆమె very good in the professional front అండి. చాలా హైఫై వెళ్ళిపోయింది. కానీ పర్సనల్ లైఫ్లో మ్యారేజ్ విషయంలో డిస్టర్బెన్స్ వచ్చింది. అంతే కదండి, ఒక మనిషి ఎనర్జీ బయట ఉంటే ఇంటర్నల్గా ప్రాబ్లం. కొంతమంది వెరీ గుడ్ హోమ్ మేకర్, పిల్లల చేత హోంవర్క్ చేయించడం అన్ని కావాలి చూస్తుంది. She may be not good in the జాబ్లో బాగా ఉండకపోవచ్చు కదా. అందుకని జ్యోతిష శాస్త్రంలో బోత్ ఉంటుందండి, వైస్ వర్స. సో వీళ్ళకి రోహిణి నక్షత్రం వాళ్ళకి కార్యహాని ఉందండి, బట్ మిగతా అంతా నార్మల్ అండి.
కార్యహాని ఉంది, మిగతా అంతా నార్మల్. ఓకే, మరి మీరందరికీ ఈ నెల కలిసి రావాలంటే ఏం రెమెడీస్ ఫాలో అవ్వాలంటారు?
సో రెమెడీస్ కనుక చూసుకుంటే వీళ్ళకి ఎవరికైతే మృత్యు భయం ఉందో, కార్యనాశనం జరుగుతూ ఉందో, కలహము ఉందనుకోండి, కార్యనాశనానికి సంబంధించి కనుక చూసుకుంటే వీళ్ళకి అభిషేకం, రుద్రాభిషేకం చేయించుకుంటే బాగుంటుందండి. వీలైతే కనుక ఈ రాశి వాళ్ళకి ఒక్కసారి శ్రీశైలం కనుక వెళ్తే స్పర్శలింగ దర్శనం, అక్కడ రుద్రాభిషేకం చేస్తారు. వెంటనే అక్కడ మనకి అమ్మవారిది చండీ హోమం కూడా చేస్తారండి. ఈ మూడు కనుక వన్ లైన్లో కనుక చేయించుకోతే చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి కలహం ఉంది, అతిగా భయపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. యాక్చువల్గా అంతా బాగుంది వీళ్ళకి, కానీ ఏంటంటే మానసికంగా ఎక్కడో ఏదైనా పోగొట్టుకున్న ఫీలింగ్ ఉంటే కనుక అభిషేకము లేదంటే వేద ఆశీర్వాదం తీసుకున్నా, నేనేం చెప్తానంటే ఇంట్లోనే చేయించుకోమని చెప్తానండి. కొంచెం ఖర్చు అవుతుంది, ఎందుకంటే ఇంట్లో మన ఇంటి వాతావరణం అంతా నెగిటివ్ వైబ్స్ అన్న బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. మనకి వేద ఆశీర్వాదం వచ్చేస్తుంది, వేద మంత్రాలు ఇంట్లో ఘోష జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇండ్లంతా చాలా అను అన్యోన్యంగా ఉంటారు. అందరూ కలిసి కూర్చొని ఒకరోజు టైం కనుక స్పెండ్ చేయగలిగి లిటిల్ కొంచెం ఉపవాసం కనుక ఉంటే చాలా బాగుంటుంది. ఈ ఒక్క రెమెడీ చాలండి. వీళ్ళకి ఐశ్వర్యం ఐశ్వర్యం అని చూపిస్తూ ఉంది. సహజంగా వీళ్ళకి ధన ప్రవాహం ఉండి తీరాలి ఖచ్చితంగా. బట్ లేదు అనుకుంటే కనుక ఒక్కసారి వీళ్ళకి కుబేరు పాశుపతం కానివ్వండి, తర్వాత మహాలక్ష్మి విశేష హోమం కనుక చేసుకుంటే ధన ప్రవాహం వచ్చేస్తుందండి వీళ్ళకి. అంటే ఎక్కడో లాక్ అయి ఉంటే అది వచ్చేస్తుంది.
అన్ని విధాలుగా కూడా వృషభ రాశి వారికి జూన్ నెలలో మాత్రం కలిసి వస్తున్నట్టే కనిపిస్తూ ఉంది కదండి.
లాస్ట్ మంత్ కంపేర్ చేస్తే చాలా బెటర్గా ఉంటుంది.
బెటర్. చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.